మండలం బసిరెడ్డిపాలెం గ్రామంలో శ్రీ బసిరెడ్డిపల్లి గ్రామంలో శ్రీ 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 పట్టాభి రామస్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీ జరుపుకున్న రైతు సంబరాల భాగంగా ఈ సంవత్సరం కూడా 6-6 పళ్ళ విభాగంలో ప్రదర్శన కొనసాగింది. ఈ యొక్క ప్రదర్శనలో 10 జతలు పాల్గొని అన్ని కూడా వాటి శాయశక్తుల పోరాట చేసినవి. అయితే మన ప్రదర్శనలో మొదటి 4 జతలు మాత్రమే విజేతలు కేటాయించాము. ఆ యొక్క మొదటి బహుమతి సాధించిన వారు ఎస్ఎంఆర్ బుల్స్ సూరా పూజితారెడ్డి గారు, ఆర్డగూడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు 3500 అడుగుల దూరం లాగి ఆ యొక్క మొదటి బహుమతి 30,000 రూపాయలు సాధించాయి. ఆ యొక్క మొదటి బహుమతి 30,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు క్రీస్తు దారెడ్డి సుబ్బారాయుడు గారి కుమారులు పెద్దనారాయణ రెడ్డి, నడిపి నారాయణ రెడ్డి, మల్లారెడ్డి, వెంకటరెడ్డి, చిన్న వెంకటరెడ్డి, రామిరెడ్డి, బసిరెడ్డిపల్లి గ్రామస్తుల చేతుల మీదుగా ఆ యొక్క మొదటి బహుమతి 30,000 రూపాయలు.
అన్నా ఇటు చూడండి అన్న, అన్నా ఇటు చూడండి,
రావాలన్నా ఒకసారి క్లాప్ గట్టిగా క్లాప్ కొట్టాలా? అలాగే అలాగే రెండవ బహుమతి సాధించిన వారు డిఎన్ఆర్ బుల్స్ నిశాంత్ రెడ్డి గారు, బిషప్ రెడ్డి గారు, అక్కరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద 3150 అడుగుల దూరం లాగి ఆ యొక్క రెండవ బహుమతి 20,000 రూపాయలు సాధించాయి. ఆ యొక్క రెండవ బహుమతి 20,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు ముడియాల వెంకటరెడ్డి గారు, శ్రీమతి కౌశల్య గారి చేతుల మీదుగా ఆ యొక్క రెండవ బహుమతి 20,000 రూపాయలు. చదివే తీసుకుంటున్నా ఇట్లా వీడియో చూడండి, వీడియో అలాగే ఆ యొక్క మూడవ బహుమతి సాధించిన వారు DMK bulls D Kasim Ali గారు, కన్యాపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు 2956 అడుగులను లాగి ఆ యొక్క మూడవ బహుమతి 15,000 రూపాయలు కైవసం చేసుకున్నారు.
ఇటు నాకు చూడండి.
ఆ యొక్క మూడవ బహుమతి 15,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు దండుల చిన్న వెంకటరెడ్డి గారు, గుంటూరు మిర్చి నావలారం వారి తరఫున కమిటీ వారు.
వారి తరఫున కమిటీ వారు దండుల చిన్న వెంకటరెడ్డి గారు, గుంటూరు మిర్చి వారి తరఫున కమిటీ వారి చేతుల మీదుగా. అలాగే నాలుగో బహుమతి 5,000 రూపాయలు సాధించిన వారు ఉలవ హరికృష్ణ గారు, వెలుకోట గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారు 2800 అడుగుల దూరం లాగి ఆ యొక్క నాలుగో బహుమతి 5,000 రూపాయలు స్పాన్సర్ చేశారు. ఆ యొక్క నాలుగో బహుమతి 5,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు యనమల చెన్నకేశ్వర గారు, వారి చేతుల మీదుగా. అలాగే అదే క్లాప్స్ కొట్టాలి ఒకసారి.
ఏరా క్లాస్ ఏరా కిటియా.